నెల్లూరులో మౌంట్ లిటేరా ఇంటర్నేషనల్ స్కూల్ ప్రారంభం. నెల్లూరు నగరంలోని వనతోపు ప్రాంతంలోని శివాలయం దగ్గర నూతనంగా మౌంట్ లిటేరా ఇంటర్నేషనల్ స్కూల్ ప్రారంభానికి ముఖ్య అతిథులుగా ఇరవైవ డివిజన్ కార్పొరేటర్ చేజర్ల మహేష్ బాబు, యాదవ సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులు బొమ్మి నాగకిషోర్, పలువురు ప్రముఖులు పాల్గొని ఆదివారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మౌంట్ లిటేరా ఇంటర్నేషనల్ స్కూల్ అన్ని బ్రాంచుల ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
సో అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. Mount Litera group of schools corporate office start చేస్తున్నాం. ఆ, నెల్లూరులో ఆ, పిల్లలకి నాణ్యమైన విద్యను అందించడం కోసం mount Litera group of schools already మనకి ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి. ఫోర్త్ బ్రాంచ్తో పాటు ఇవాళ బీవీ నగర్లో ఫిఫ్త్ బ్రాంచ్ లాంచ్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇది తెలియజేస్తాం, చాలా సంతోషిస్తున్నాను. ఆ, ఈ ఒక్క బ్రాంచ్ కాబట్టి మొత్తం ఫైవ్ బ్రాంచెస్లో మనం sixth to tenth sixth to tenth classes వరకు I I T and medical C O program launch చేస్తున్నాం. ఈ ఈ సిఓ ప్రోగ్రామ్ చాలా మైన్యూట్ లెవెల్లో ప్రతి పిల్లవాడికి అర్థమయ్యే విధంగా, ప్రతి పిల్లవాడిని ఒక ఐఐటియన్గా, మెడికల్ డాక్టర్గా తీర్చిదిద్దేలాగా ప్రోగ్రామ్ని డిజైన్ చేశాం. ఈ mount Litera group of schools Dhanraj గారితో మేము కోఆర్డినేట్ అయ్యి ఎక్స్క్లూజివ్లీ స్ట్రాంగ్ అకాడమిక్స్ పిల్లలకి అందించి పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దే విధంగా అకాడమిక్స్ని రూప రూపొందించాం. దానికి తగ్గట్టుగా మైక్రో స్కెడ్యూల్స్ కానీ, మెటీరియల్స్ కానీ, క్వశ్చన్ పేపర్స్ కానీ, లేకపోతే మనం ఇచ్చే క్వశ్చన్ పేపర్స్ ఇంటర్ నేషనల్ లెవెల్లో ఎగ్జామ్స్ ఫేస్ చేసేలాగా ప్రోగ్రామ్ డిజైన్ చేసాం. సో ప్రోగ్రామ్ డిజైన్ చేసాం. ఈ ఈ ప్రోగ్రామ్ వల్ల పిల్లలకి చాలా ఉపయోగప చాలా పిల్లల భవిష్యత్తుకి చాలా ఉపయోగపడుతుంది అని మేము తెలియజేస్తాం. దీంతో పాటు మాకు విజయవాడ, ఆ, వైజాగ్ డిఫరెంట్ బ్రాంచెస్లో ఓపెన్ కాంపిటీషన్లో, అంటే పిల్లవాడు ఒక క్లాస్ రూమ్లో కూర్చొని ముప్పై మందితో కంపీట్ అవడంతో పాటు ఓవరాల్గా మన దగ్గర ఉన్న డిఫరెంట్ బ్రాంచెస్, డిఫరెంట్ ప్లేసెస్లో, వైజాగ్, విజయవాడ, ఎస్పెషల్లీ మన నెల్లూరులో ఈ ఐదు బ్రాంచ్లో ఉన్న పిల్లలతో కంపీట్ అయితే మన పిల్లవాడి స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి, అంటే ఓపెన్ కాంపిటీషన్లో ఏ లెవెల్లో వెళ్తాడు అనే దాన్ని తెలియజేయడం కోసం మేము ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేసాం. చాలా చాలా అద్భుతమైన ప్రోగ్రామ్. పిల్లలకి కేవలం కార్పొరేట్ విద్య సరిగ్గా అందకపోవడంతో పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దడం చాలా కష్టం అవుతుంది. ఇలాంటి మౌంట్ లిటరా లాంటి చిన్న స్కూల్స్, చాలా మంచి స్కూల్స్లో పిల్లల్ని పెడతాం వల్ల వాళ్ళ భవిష్యత్తు చాలా అద్భుతంగా తీర్చిదిద్ద తీర్చిదిద్దబడుతుంది. ప్రతి పిల్లవాడి మీద కేర్ ఉంటుంది. సో ఈ ఇలా ఈ ఒక్క బ్రాంచ్తో కాకుండా చాలా నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ ఇంకా ముందు రాబోయే రోజుల్లో పెట్టాలని ఆశిస్తూ తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
Mount Litera group of schools ఆ, అధినేత ధర్మ ఆ, ధనరాజ్ గారికి, ఆ, ప్రిన్సిపల్ గారికి, అందరికీ ఈరోజు కార్పొరేట్ ఆఫీస్ ఓపెనింగ్ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నెల్లూరులో ఎక్సలెంట్ స్కూలింగ్కి చిరునామాగా తయారవుతున్న మౌంట్ లిటరా స్కూల్స్ రాబోయే విద్యా సంవత్సరం నుంచి మన బీవీ నగర్లో ఎక్స్క్లూజివ్లీ ఒక సిఓ క్యాంపస్ ఓపెన్ చేస్తున్నారు. సో ఇది కూడా చాలా అప్రిషియబుల్. వీళ్ళు చేసే హార్డ్ వర్క్కి ఒక ఇండెక్స్గా మనం చెప్పుకోవచ్చు.
తలుపు తలుపేసి తలుపేసి
సిఓ ప్రోగ్రామ్ సిఓ ప్రోగ్రామ్ ప్రతి పిల్లలకి, ప్రతి పేరెంట్కి ఏంటంటే పిల్లల్ని వాళ్ళ కెరియర్స్లో ఐఐటియన్ గాను డాక్టర్ గాను చూడాలనే కోరిక ఉంటుంది.
తలుపేసి తలుపేసి.
కానీ ఇప్పుడున్న స్కూలింగ్లో ఎలా ఉందంటే ఏదో ఒకళ్ళిద్దరినే పట్టించుకొని మిగతా వాళ్ళని వదిలేసే సందర్భం చాలా స్కూల్స్లో చూస్తూ చాలా పేరెంట్స్ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దాన్ని గమనించి ప్రతి స్టూడెంట్ని పట్టించుకొని ప్రతి స్టూడెంట్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసే విధంగా మనం సిఓ ప్రోగ్రామ్స్ డిజైన్ చేస్తూ ఉన్నాం. ఈ కార్పొరేట్ ఆఫీస్తో పాటు సెంట్రల్ ఆఫీస్ అకాడమిక్గా విజయవాడలో దాదాపు ఇరవై సంవత్సరాలు ఐఐటి అకాడమిక్ ఎక్స్పీరియన్స్ ఉన్న టీచింగ్ స్టాఫ్తో micro schedules, question papers design చేస్తూ ప్రతి వారం ఎగ్జామ్స్ పెట్టి పిల్లల అకాడమిక్ పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఇంప్రూవ్ అవుతుంది, రకరకాల అనాలిసిస్ వేసి పిల్లల్ని కౌన్సిలింగ్ చేస్తూ వాళ్ళ అకాడమిక్ పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ చేసే దానికి మేము మా team twenty four by seven కష్టపడుతూ ఉన్నాం. దానికి ఆ, గత రెండు సంవత్సరాలుగా మౌంట్ లిటరా స్కూల్లో జరిగే అడ్మిషన్స్ ఇంప్రూవ్మెంట్ కానీ వాళ్ళ రిజల్ట్స్ కానీ ఇది ఒక నిదర్శనం. At the same time corporate స్కూల్స్కి ధీటుగా వైజాగ్, విజయవాడలో హాస్టల్స్ కూడా ఉన్నాయి మా గ్రూప్కి. సో ఆ, అక్కడ కూడా సేమ్ సిఓ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది. ఓపెన్ కాంపిటీషన్లో రకరకాల ఏరియాస్లో నెల్లూరులో ఉన్న పిల్లలు ఎలా చేస్తున్నారు, విజయవాడలో ఉన్న పిల్లలు ఎలా చేస్తున్నారు, వైజాగ్లో ఉన్న పిల్లలు ఎలా చేస్తున్నారని ఈ విధమైన కంపారిజన్ ఇస్తూ ప్రతి స్టూడెంట్కి మంచి టీచింగ్ అందిస్తూ ప్రతి పేరెంట్కి భరోసా కల్పిస్తూ మౌంట్ లిటరా స్కూల్స్ ఇంకా కమింగ్ ఇయర్స్లో మంచి విజయాలు సాధించాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఈ కృషికి, ఈ రిజల్ట్కి దోహదపడిన మా టీచింగ్ స్టాఫ్ అవ్వచ్చు, అకాడమిక్ అవ్వచ్చు, నాన్ అకాడమిక్ అవ్వచ్చు, మార్కెటింగ్ టీం అవ్వచ్చు, అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ బీవీ నగర్ బ్రాంచ్ కూడా సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటూ ధన్యవాదాలు.